నిలకడగా జరిగించే క్రియలు. చదవండి. రోమా 2వ అధ్యాయం 1వ వచనం నుండి 3వ అధ్యాయం 20వ వచనం వరకు. సత్క్రియను ఓపికగాచేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదకువారికి నిత్యజీవము నిచ్చును. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనుష్యుని ఆత్మకు, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగును. రోమాపత్రిక 2వ అధ్యాయం 7 నుండి 9 వరకు. దేవుడు ఇశ్రాయేలుకు గొప్ప భౌతిక మరియు ఆత్మీయ సంపదలను ఇచ్చాడు. ఓ అద్భుతమైన భూభాగం, ఓ నీతిగల ధర్మశాస్త్రం, ఓ దేవాలయం మరియు యాజకత్వం, అవసరమైనవన్నీ ఇచ్చే దేవుని శ్రద్ధ, ఇంకా ఎన్నెన్నో దీవెనలు. దేవుడు ఇశ్రాయేలు యొక్క అనేక పాపాలను మరియు తిరుగుబాట్లను ఓరిమితో సహించాడు. ఇంకా ఆయన కుమారుణ్ణి వారికి మెస్సీయాగా పంపాడు కూడా. ఇశ్రాయేలీలు క్రీస్తును సిలువ వేసిన తర్వాత కూడా దేవుడు ఆ జనాంగానికి మరో 40 కృపాసహిత సంవత్సరాలనిచ్చి తీర్పును ఆపి ఉంచాడు. ప్రజలను పశ్చాత్తాపానికి నడిపేది దేవుని మంచితనమే తప్ప దేవుని తీర్పు కాదు. కానీ ఇశ్రాయేలు పశ్చాత్తాపపడలేదు. రోమాపత్రిక 21వ అధ్యాయం 6 నుండి 11 వరకు గల వచనాల్లో పౌలు దేవుని తీర్పుకు సంబంధించిన ఓ ప్రాథమిక నియమం వివరించాడు. దేవుడు సత్యానికి అనుగుణంగా తీర్పు తీర్చినట్టే క్రియలకు అనుగుణంగా తీర్పు తీర్చుతాడు. పౌలు ఇక్కడ ప్రజలు వారి జీవితాల్లో నిలకడగా జరిగించిన క్రియల గురించి, అంటే వారి గుణశీలం నడవడి యొక్క సంపూర్ణ ప్రభావం గురించి మాట్లాడుతున్నాడు. రక్షించే నిజ విశ్వాసానికి ఫలితం విధేయత మరియు భయభక్తులు గల జీవితం. అప్పుడప్పుడు పడిపోయినప్పటికీ దేవుడు ఇశ్రాయేలీయుల క్రియల్ని కొలిచినప్పుడు వారు అన్యులంత దుష్టులుగా ఉన్నట్టు కనుగొన్నాడు.
ఇవి లోతుగా ఆలోచించండి. నిలకడగా మంచి గుణశీలం నడవడి, పరిపూర్ణమైన గుణశీలం నడవడి కాదు, మంచి గుణశీలం నడవడి కలిగి ఉండేలా ఎదగడం మనకు సాధ్యమేనా? సాధ్యమే అయితే అదెలా? క్రీస్తు బలియాగం లేకుండా ఎవరూ నీతిమంతులు కాలేరనే పౌలు ప్రకటనతో దీనికి ఎలా పొంతన కుదురుతుంది? దేవుడు మిమ్మును దీవించునుగాక.